మున్సిపాలిటీ వద్దు, బహదూర్పేట గ్రామపంచాయతీ ముద్దు అని ఆలేరు మున్సిపాలిటీ బహదూర్పేట గ్రామ ప్రజలు నిరవధిక నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎమ్మెల్యే ఎన్నికల్లో బహదూర్పేటను ప్రత్యేక గ్రామపంచాయతీ ఏర్పాటు చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చారని, ఈ హామీని మర్చిపోయారని వాపోయారు. గ్రామపంచాయతీ నుండి మున్సిపల్లో విలీనమయ్యాక ఎక్కడి వేసిన గొంగడి అక్కడే ఉందని, ఉపాధి లేకుండా బతుకుతెరువు కోసం హైదరాబాదుకు వలస వెళ్లే రోజులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజలు మున్సిపల్ ఇంటి పన్ను, నల్ల పన్ను భారం ముయ్యలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఎమ్మెల్యేకు, కలెక్టర్కు వినతి పత్రాలు అందజేసిన సంఘటనలు కూడా ఉన్నాయని, కానీ ఇవేమీ అధికారులు కలెక్టర్, ఎమ్మెల్యే పెడచెవిన పెడుతూ మా గ్రామాన్ని చిన్న చూపుగా చూస్తున్నారని విమర్శించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు వేయకుండా బహిష్కరిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దొంతుల సరేష్, ముద్దపాక విజయ్, పర్సి నరేష్, జంపాల అంజయ్య, కుల్లా సాయిలు, వస్పరి బాలనరయ్య, ఖమ్మంపల్లి నరేష్, హరిప్రసాద్, దొంతుల రాము, బండ్రు సంపత్, మహిళలు ఖమ్మంపల్లి బాలమ్మ, కర్రే యాదమ్మ, కోరుటూరి పద్మ, పల్లె రేణుక, వస్పరి యాదమ్మ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ పది పదివేల నమస్కారాలు చేస్తాము. అందరికి పుణ్యం ఉండాలి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, మన ఊరు మనకు కావాలి. అన్నలారా అక్కలారా, బీర్లైనన్నా అన్నా నీకు ధన్యవాదాలు అన్న, మా ఊరు మాకు ఇస్తానని అన్నావు, అన్న మాట తప్పుతావు అన్న, మడమ తిప్పవు, మాట అంటే తప్పవు అన్న. మా ఊరు మాకు ఇయ్యన్న, మాకు పేద ప్రజలు ఉన్నామన్న, మా ఊర్లే కరువు పని చేస్తే మాకు పైసలు వస్తాయన్న. ప్రతి ఊర్లే భూమి లేని వాళ్ళకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు అన్న. మరి మాకు కూడా కావాలిగా అన్న, మాకు కూడా ఇయ్యాలి కదా అన్న. మా ఊరు మాకు ఇయ్యరన్న, మా ఊరు ఎవరు కలిపిర్రో పోని, కలిపిన వాళ్ళతో మాకు అవసరం లేదు, మా ఊరు మాకు ఇయ్యరన్న. ప్రతి ఒక్కరం అడుగుతున్నామన్న, ప్రతి ఒక్క తల్లి నోట ఇదే వాదనన్న. ఆడి వాళ్ళ మేము ఓటేయమన్నా, నీకు ధన్యవాదాలు చెప్తున్నామన్నా.
మా ఊరు మాకు బీర్లైలే ఇస్తా అన్నాడు, అన్న మాట తప్పిండు ఆయన. మా ఊరు మాకు అయ్యేదాకా మేము ఎలక్షన్ల ఓట్లు వేయం, ఆడళ్ళం అంతా మాకు ఒక పట్టు మీద ఉన్నాం. మాకు ఈ రోజు మాకు మా ఊరు మాకు చేసినాకనే మాకు ఎలక్షన్లకు ఏమన్నా ఇయ్యని ఆయన ఎలక్షన్ టికెట్ వేసుకొని ఆయన ఏమన్నా.
ముందు ఐలన్న గారు ఇక్కడ టెంట్ వేసుకునే టైంలో వచ్చి ఒక స్పోకెన్ ఇచ్చిండు, నేను గెలిస్తే గ్రామ పంచాయతీ చేస్తా అని మాట ఇచ్చి గెలిచినాక కూడా వచ్చి కూడా కచేరీ సమీపంలో గ్రామ పంచాయతీ చేస్తా, ఇదే పని మీద ఉన్నా నేనని చెప్పి గత రెండు సంవత్సరాలు దగ్గరికి వస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా దాని స్పందన లేదు. ఇట్లా నేను ఒక పది పదిహేను సార్లు కలెక్టర్ కానీ ఎమ్మెల్యేకు, బీలైలేకు, గొంగిడి సునీత మహేందర్ రెడ్డికి, మాజీ వాళ్ళకు కూడా ఇచ్చిన ఇప్పటి వరకు స్పందన లేదు. కొంతమంది నాయకులు మా బహదూర్పేట నాయకులే అఖిలపక్షంగా పోయి అన్న గా ఊరికి ఏం చేస్తావే, గీ ఊరికి ఏం చేస్తావే అని గ్రామ పంచాయతీని వెనుకకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, మున్సిపాలిటీలోనే ఉండాలని మాట్లాడుతున్నారు. కానీ మా నాయకులకి ఏంటంటే కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పని వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే అది చేస్తుర్రు. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి స్వలాభం కూడా జరగలే. గ్రామ పంచాయతీ నుంచి పోయి నుంచి మున్సిపాలిటీ అయినాక కూడా ఇప్పటి వరకు కూడా ఒక పని చేసిన తాకాలు లేవు. కానీ మున్సిపాలిటీ నుంచి ఫస్ట్ వసూలు చేయటంలో, ఫస్ట్ కట్టడంలో కూడా మాదే ఫస్ట్ ఉన్నది. కానీ ఆ పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తుర్రు. మేము ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం. కానీ ఏడేసిన గొంగడి అన్నే ఉంది ఇప్పటి వరకు కూడా. ఐలన్న చెప్పిన మాట ధర్మకంచంలో ఇచ్చిన కాబట్టి అదే ధర్మకంచాన్ని రిపీట్ చేయకుండా ఉండడానికి ధర్మంలో ఏదైనా ధర్మం మాట్లాడతారు, ధర్మకంచలో కూడా ధర్మం మాట్లాడిండు. ఆ ధర్మాన్ని పాటించి మా గ్రామ పంచాయతీ మాకు వేయాలని కోరుకుంటూ నమస్కారం చేస్తున్నాను.
అని మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము ఎమ్మెల్యే గొంగిడి సునీత గారికి చాలాసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా ఊరిని గ్రామ పంచాయతీ చేస్తే మా ఆడోళ్ళు అందరికీ ఉపాధి హామీ ఉంటుంది. ఇప్పుడు ఇంటి పన్నులు అవన్నీ భారం అయ్యి ఇంకా ఉపాధి హామీ కోల్పోయి ఇంకా భారంగా మేము ఇక అధికంగా కడుతున్నాము. ఇవన్నీ కట్టలేక మేము ఇస్తే అప్పుడు ఆమె ఇస్తానని మాట ఇచ్చి ఓడిపోవడం జరిగింది. తర్వాత బీర్లయ్య గారు వచ్చి కూడా గ్రామ పంచాయతీ చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది రెండు సార్లు కూడా. ఇప్పటి వరకు ఏ స్పందన లేదు. మా ఊరు ప్రజల తరపున మేమందరం గ్రామ పంచాయతీ అయితే మా ఉపాధి హామీ మాకు ఉంటుంది, మా ఆడోళ్ళు కూడా నిమ్మలంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఉంటారు అనేది మా ఉద్దేశము. ఈ ఇంటి పన్నులు ఇవి ఇంకా ఎక్కువ మేము ఇంకా భారం మాకు ఇంకా ఎక్కువ అవుతుంది, ఉన్న పని పోయి ఇంకా మేమే కట్టుడు అవుతుంది. ఇవన్నీ మాకు కాదు. ఒక్కొక్కరికి ఇప్పుడు సంవత్సరానికి ఇరవై ముప్పై వేలు మేము అధికంగా కట్టుడు అవుతుంది. ఇప్పుడు మా గ్రామ పంచాయతీని మాకు ప్రకటిస్తే మా పని మేము చేసుకొని మేము నిమ్మలంగా బతుకుతాం. మా ఆడోళ్ళు కూడా అందరూ నిమ్మలంగా బతుకుతారు. ఈ మున్సిపాలిటీలు చేసి మాకు వచ్చింది ఒరిగింది ఏం లేదు. కొంతమంది బాగుపడడానికి దీన్ని విలీనం చేసి అది వాళ్ళ రాజకీయ స్వార్థానికి ఉపయోగించుకోవడం తప్ప వేరేది ఏం లేదు. అనవసరంగా మా ఆడోళ్ళంతా ఇబ్బందుల పాలవుతారు. ఒక్కొక్క ఇంటికి ఇరవై ముప్పై వేలు భారం అంటే ఎమ్మెల్యే గారు కూడా అర్థం చేసుకొని తక్షణమే బహదూర్పేటగా ప్రకటిస్తే, గ్రామ పంచాయతీగా ప్రకటిస్తే మేము కూడా మా పని మేము చేసుకొని ఉంటాం. ఎల్లప్పుడూ మీకు కూడా మేము సపోర్ట్గా ఉంటాం. ఇట్లనే మేము మున్సిపాలిటీలు ఉంటే మేమైతే మా ఊరు అందరం కలిసి ఈ పోరాటాన్ని ఆపము. ఎప్పటికైనా ఒక్క ఓటు కూడా ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో మేము ఓట్లను బహిష్కరిస్తున్నాము. ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా మేము మున్సిపాలిటీ ఎలక్షన్లో మా బహదూర్పేట తరపు నుంచి ఒక్క ఓటు కూడా పడదు. ఓటు ఎలక్షన్లను బహిష్కరిస్తున్నాము. గ్రామ పంచాయతీకి ఎప్పుడు ప్రకటిస్తారో చెప్తే ఆ రోజు వరకు మేము ఇదే పోరాటం ఖచ్చితంగా చేస్తాం. ఇంత.